మీద అవగాహన ఉన్న వ్యక్తిగా.
జూబ్లీహిల్స్లో ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రినివాస్ రెడ్డి ఓటర్లకు కఠిన హెచ్చరింపులు జారీ చేశారు. పొరపాటున రౌడీ షీటర్లకు ఓటేస్తే మన ఆడబిడ్డలకు, కుటుంబాలకు రక్షణ లేకుండా పోతుందని స్పష్టం చేశారు. ప్రజలు భావోద్వేగంతో కాక శాంతంగా, వివేకంతో నిర్ణయం తీసుకోవాలని పిలుపునిచ్చారు. ప్రజాస్వామ్యంలో ఓటు ఎంత బాధ్యతాయుతమైనదో గుర్తుంచుకొని కుటుంబాల భద్రతకు ముఖ్యమైన నిర్ణయం ఇది అన్నారు. రైతులు, వృద్ధులు, పిల్లల భద్రతకు ముప్పు వచ్చిన ప్రతి చోట కొనసాగింపును ఆపాల్సిన అవసరం ఉందన్నారు. అందుకే ఈ ఉప ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటేయాలని, రౌడీలను, గూండాలను తిప్పించాలన్నారు. జూబ్లీహిల్స్ ప్రజల ఆప్యాయత, ఐక్యభావన వినియోగించి శాంతియుతంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన సూచించారు.
నేను జూబ్లీహిల్స్ ప్రజలను కోరుకుంటున్నా, ఇట్లాంటి రౌడీలను, ఇట్లాంటి పోలీసుల బండతోటి, ఈ రౌడీ రాజకీయంతో ఏదైనా చేసి మీరు భయభ్రాంతులు కాకుండా మీరు ఫేర్ అండ్ ఫేర్ ఎలక్షన్లో మీరు కరెక్ట్గా ఓటు చేసి బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తే మళ్ళీ పది సంవత్సరాలు ఏ విధంగా ఉందో ఆ విధంగా ఉంటుంది. పొరపాటున ఈ రౌడీ గెలిస్తే, ఇట్లాంటి రౌడీ షీటర్లు గెలిస్తే మీ ఆడపిల్లలు జూబ్లీహిల్స్ గల్లీలో, మధురా నగర్ గల్లీలో, వెంగళరావు నగర్ గల్లీలో, రేమత్ బస్తీల్లో, లేకపోతే యూసఫ్ గూడ బస్తీల్లో తిరిగే పరిస్థితి ఉంటుందా? మీరు ఇంట్లో వెళ్ళి బయటకు రానిచ్చే పరిస్థితి ఉంటుందా? మీ అమ్మాయిలకి రౌడీలంతా రోడ్ల మీద కూర్చుకొని ఏ విధంగా గేలన చేస్తారో మీకు తెల తెలుసు కదా. యూసఫ్ గూడ చౌరస్తాలో వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం, ఇది వాళ్ళకి వాళ్ళ ఇల్లు ఉండే, ఒక అమ్మాయిలు రాత్రిపూట పోయే పరిస్థితి ఉన్నదా? వెంగళరావు నగర్ దగ్గర మన కృష్ణకాంత్ పార్క్ దగ్గర వాళ్ళకు ఆఫీసులు పెట్టుకొని ఏ విధంగా అమ్మాయిలను నేర్పిస్తారో మీ అందరికి తెలిసిందే కదా. మళ్ళా పొరపాటున కనుక ఇట్లాంటి వాళ్ళు వస్తే మళ్ళా వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? జూబ్లీహిల్స్ పరిస్థితే కాదు, మొత్తం హైదరాబాద్ పరిస్థితులు కూడా మొన్న ఎట్లయితే ప్రచారానికి రౌడీలు హైదరాబాద్లో రౌడీలు అంతా ఎట్లయితే వచ్చిర్రో, మళ్ళీ ఎక్కడెక్కడ పడుకొని కేసీఆర్ ప్రభుత్వంలో రౌడీలంతా పారిపోయి ఎవని పని వాడు చేసుకున్న క్రమంలో ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్లో ఏ బస్తీలో ఉన్న ప్రతి ఒక్కడు కూడా వీళ్ళు పొరపాటున గెలిస్తే మొత్తం రౌడీ రాజకీయం వస్తుంది. రౌడీలు బెదిరించుడు స్టార్ట్ అవుతాయి. ఈ అందరు కూడా పెద్ద పెద్దోళ్ళకి ఏం కాదు, ఈ middle class, low middle class పిల్ల ప్రజల మీదనే రౌడీలు ఎప్పుడు కూడా రౌడీలు వసూలు కూడా వాళ్ళ మీదనే చేస్తుంటారు. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా, జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని చెప్తున్నాం. కమలాకర్ అన్న చెప్పినప్పుడు election commission, central election commission special observer ఇక్కడ వేయాలి. నిజంగా బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటి కాకపోతే బీజేపీ పార్టీ ఎందుకు స్పెషల్ ఎలక్షన్ కమిషన్ ఇక్కడ ఎందుకు వేస్తలేదు? మరి అధికారంలో కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు నాగార్జున సాగర్లో ఎలక్షన్లో స్పెషల్ అబ్జర్వర్ని వేయించారు కదా, మునుగోడు అప్పుడు ఎలక్షన్లో స్పెషల్ ఆఫీసర్ని వేయించారు కదా, మరి హుజూర్ నగర్లో ఎలక్షన్ వచ్చినప్పుడు స్పెషల్ ఆఫీసర్ని వేయించారు కదా. మరి ఎందుకో ఇప్పుడు బీజేపీ వాళ్ళు డిమాండ్ చేసి స్పెషల్ ఆఫీసర్ని వేపిస్తలేరు అంటే మీరు మీరు కుమ్మక్కయ్యారా? పొరపాటున.